సంఘాన్ని సేవకుడు ఎలా చూస్తున్నాడంటే సంఘాన్ని డబ్బిచ్చే వారిగా చూస్తాడు. సంఘాన్ని బంగారపు బాతుగుడ్డులా చూస్తున్నాడు సేవకుడు. గుర్తుపెట్టుకోవాలి, ప్రతి ఒక్క సేవకుడు గుర్తుపెట్టుకోవాలి, సంఘము యేసుక్రీస్తు వారి స్వరక్తము చేత కొనబడిందే కానీ సేవకుడు బ్రతకటానికి కానీ, సేవకుడు ఇల్లులు కట్టుకోవటానికి కానీ, సేవకుడు కారులో తిరగటానికి కానీ సంఘాన్ని ఏర్పాటు చేయలేదు. సంఘం దేని కొరకంటే గనక పరలోకపు సంబంధమైనది. పరలోకానికి చేర్చటానికే సంఘం కానీ ఈ భూమి మీద సేవకుడు అనుభవించటానికి సంఘం కాదు. గుర్తుపెట్టుకోండి ప్రియమైన వాళ్ళ, ఈ విషయాన్ని చాలా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు సేవకులు ఏం చెప్తా ఉన్నారంటే కనుక, దక్షిణ భాగం ఇవ్వకపోతే నువ్వు పోతావు. ఎవరిని? యేసుక్రీస్తు వారి రక్తం చేత కొన్నవారిని, యేసుక్రీస్తు వారి యొక్క సంఘంలో నాటబడ్డ వారిని. జాగ్రత్త, ప్రతి సేవకుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చాలా జాగ్రత్త తమ్ముడు, చాలా జాగ్రత్త. మనం సేవకుడిగా ఉన్నప్పుడు మనం ఎవరిని చూడాలంటే పిలిచిన వారిని చూడాలి. మనం పిలిచిన సంఘాన్ని కాదు. మీరు తేకపోతే ఎలాగమ్మా, మీరు ఇవ్వకపోతే ఎలాగమ్మా, మీరు ఎత్తేనే మీ కొత్త బట్టలు కట్టుకోవాలి, మీరు తెత్తేనే మేము 3 పూటలు తినాలి. ఈ మాటలు చెప్పక సంఘం ఎదుట నిన్ను పిలిచిన వాడు ఎవరు? ఆయన పోషిస్తారు. ఏలియా రోషం కలిగి నిలబడి ప్రవచనం పలికి వర్షము కురవకూడదని చెప్పినప్పుడు 3.5 సంవత్సరాలు వర్షం పడలేనప్పుడు, అయ్యో వర్షం పడలేదు కదా, ఈ జనులందరూ నాకు ఏం తెచ్చి పెడతారు అని ఆయన అనుకోలేదు. రోషం కలిగి నిలబడి ప్రవచనం చెప్పినప్పుడు ఆ వాతావరణం మారినప్పుడు రాజు ఏలియా ఎక్కడున్నాడో పట్టుకోండి అని పరిగెత్తించినప్పుడు అరణ్యములో దాక్కుంటే ఏ సంఘం వచ్చి భోజనం పెట్టలేదు ఆయనకి, ఏ విశ్వాసి భోజనం పట్టుకు రాలేదో, కాకులే భోజనాన్ని పట్టుకొచ్చినాయి. సంఘం వైపు చూడలేదు. ఓ ఇశ్రాయేలు ప్రజలు, ఓ యూదా ప్రజలు, మాకు ఆహారం పట్టుకురండి, నేను దైవ సేవకుడిని, నేను గొప్పవాడిని, నేను అన్నా జరుగుతుంది కదా, మీ పక్షంగా నిలబడ్డాను కదా, నాకు భోజనం పట్టుకురండి అని అడగలా. దేవా అని కెరెబాగు దగ్గర కూర్చుని ప్రార్థన చేస్తుంటే దేవుడు కాకుల చేత ఆహారాన్ని పంపించాడు.
రొట్టి మాంసాన్ని పంపించాడు. ప్రార్థన చేయటం మానేసేసి, ఓయ్ ఆదివారం నాడు వచ్చేటప్పుడు ముసలమ్మ సిగ్గు ఉండాలి మాకు, మీకు కాదు, కూర్చున్న వాళ్ళు కాదు, మాకు. చచ్చిపోతే పోతే మొట్టమొదటగా తిరగల రాయి కట్టి తీసుకెళ్ళి అందులో పాడేసింది మమ్మల్ని. గుర్తుపెట్టుకోండి, బలిపీఠం మీద ఎక్కేటప్పుడు నువ్వు ఎవరి పక్షంగా నిలబడ్డావో గుర్తుపెట్టుకోవాలి. 50 రూపాయలు ఆడవాళ్ళు వేయాలంట, 100 రూపాయలు మగోళ్ళు వేయాలంట. నువ్వేమరకాయలాగా శుభ్రంగా కూర్చుని 3 పూట్లను సంఘం ఎడుతావంటే 3 పూట్ల తినేసేసి హాయిగా పడుకుంది. కానీ గొరకెట్టి దేవుడు దాని కొరకు పిలిచాడా? సంఘం అంటే సేవకుడికి ఇలువ లేకుండా పోతుందండి. సంఘాన్ని కాపాడుతాం మానేసి, సంఘాన్ని ఏమండి అభివృద్ధి చేయటం మానేసి ఏం చేస్తా ఉన్నారంటే కనుక సంఘాన్ని పీడించుకు తింటున్నారు. రాబందులే బెటరు, గెద్దలే బెటర్ అండి. ఆ చచ్చిపోయాక పీడించుకు తింటాయి, పిక్కు తింటాయి. కానీ బతుకుండగానే సేవకుడు ఏం చేస్తాడండి? సంఘాన్ని పిక్కు తింటున్నాడు. ఇచ్చేయాలంట. రేపొద్దున పోయిన తర్వాత తీర్పులో నిలబడిన తర్వాత నిన్నేమడుగుతాడో యేసుక్రీస్తు వారు సంగతి మర్చిపోయావా? సంఘం అంటే ఇలువ లేకుండా పోయింది ఈరోజు. అందుకనే అన్యులకి అవమానకరంగా సేవకుని బట్టే మారింది సంఘం. జనాలు ఏమంటున్నారంటే తొలిగుడ్డు తొలిబియ్యం పట్టుకెళ్ళాలి సంఘానికి. ఈ తెచ్చినా తేకపోయినా పర్లేదు, కానీ మీ మనస్సు దేవునికి ఇవ్వండి. మీరు పవిత్రతతో ఉండండి, మీ నోటిని కాసుకోండి, మీ జీవితాన్ని అభద్రపరచుకోకండి, పవిత్రపరచుకోండి అని చెప్పే సేవకులు ఉన్నారా? తక్కువైపోయారు ఈరోజు. వస్తావా? 10 రోజులు పనిలోకి వెళ్ళావా? ఆదివారం నుంచి ఆదివారం వదిలేసేసి శుక్రవారం సోమవారం నుంచి శనివారం వరకు పనిలోకి వెళ్ళావా? 7 రోజులు పనిలోకి వెళ్ళావు. 7 రోజులకి ఎంత వచ్చిందంటే 700 వచ్చింది. బోయాజ్ గారు 700కే వేయండి. నీ కష్టం మీద నాకు అధికారం ఏంటి? అసలు ఇంకో విషయాన్ని చెప్తాను, అసలు కానుకలు ఎందుకు పట్టాలో, దశమ భాగము దేని కొరకు తీయాలో ఈరోజు కొంతమంది సేవకులు తెలియక మేము ఎలా బతకాలి? ఓ పాస్టర్ గారు ఏం చేస్తున్నారంటే, అమ్మగారు తెచ్చిన బియ్యాన్ని, అమ్మ నువ్వు 2 పూటలు వండుతావు కదా అని గుప్పుడుతోటి దాని బదులు ఏ రాజమండ్రి బ్రిడ్జి కాడ కూర్చుంటే శుభ్రంగా రోజుకి 3 పూటలు టిఫిను భోజనము కడుపు నిండా పెడతారు. అది బెటర్ సేవ మానేసేసి. దేనికి? సేవకుడని ముసుగేసుకుని బియ్యాన్ని కొలుస్తావా? సేవకుడు ముసుగేసేసి డబ్బులు డబ్బాలు కానుక ఎంత ఎత్తనారో తొంగు చేస్తావా?
సంఘాన్ని పాడు చేయటానికి చాలామంది వచ్చారండి, చీడ పురుగులు. బాధేస్తుంది. నేను పిలిస్తే మీరు అందరు రాలే, ఎవరు పిలిస్తే వచ్చారు? యేసు క్రీస్తు వారు ప్రణాళికను బట్టి ఇక్కడికి వచ్చి కూర్చున్నారండి. నేను వస్తేనే మీరందరూ వచ్చారా? పిలుపేమో దేవుని పిలుపు అని చెప్పుకుంటాము, వచ్చి మాత్రం సంఘం మీద ఆధారపడతాము. అపోస్తలులైన పౌలు అలా ఆధారపడలేదండి. రాత్రులంతా డేరాలు గుట్టుకుని పగలు దేవుని సువార్తను చెప్పుకుని బతికాడు. నేను సంఘాల మీద ఆధారపడటానికి రాలేదు, దేవుని మీద ఆధారపడటానికి వచ్చాడు. పొరపాటుని మా పోసమ్మ గారు లాంటి వాళ్ళు ఒకవేళ ఆయన డబ్బులు ఎత్తే ఆ డబ్బులు ఏం చేసేవారంటే కనుక లేని వాళ్ళకి పంచి పెడతామో, లేకపోతే ఎవరికైనా అక్రతలో ఉన్న వారికి ఇవ్వటమో చేసేవాడు. కానీ ఈరోజు ఏం చేస్తున్నారు తెలుసా? సరిపోలేదమ్మా, బండిలో పెట్రోల్కి కూడా రావట్లేదు, పల్సర్ వేసుకొస్తున్నాను, బండిలో పెట్రోల్కి కూడా రావట్లేదు, కారు వేసుకొస్తున్నాను, ఎక్కడి నుండి వస్తున్నాను, ఎక్కడి నుండి వస్తున్నానంటే 100 కిలోమీటర్ల నుండి వస్తున్నాను, మీరు ఇస్తారనే కదా అని అడిగే దౌర్భాగ్య స్థితిలోకి ఈరోజు సేవకులు వచ్చేసారు. కానీ ఒకరోజు ప్రభు అడుగుతాడనే విషయాన్ని మర్చిపోయారు. ఈరోజు మర్చిపోయి కాలాన్ని గడుపుకోవటానికి, రోజులను గడుపుకోవటానికి ప్రయత్నిస్తున్న ప్రతి సేవకుడు గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆఖరికి నేను అడిగిన ఎందుకు ఇవ్వాలని అడగాలి మీరు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకవేళ మీరు దక్షిణ భాగం తీసుకొచ్చి ఇచ్చారు అనుకోండి, దాన్ని ఏం చేశారు అని అడగవలసిన బాధ్యత ఎవరికి ఉందో తెలుసా? విశ్వాసులుగా మీకు ఉందో. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకో తెలుసా అంటే కనుక ఆ పని చేసే ఆ డబ్బులను, మీరు ఇచ్చే ఆ డబ్బులను దేని కొరకయ్యా అంటే కనుక 4 రకాలుగా ఖర్చు పెట్టాలి. పావలా మాత్రమే దాన్ని సేవకుడు ఉపయోగించుకోవాలి. ముప్పావల సంఘం కొరకు, సంఘ అభివృద్ధి కొరకు, చర్చి నిర్మాణం కొరకు, సంఘంలో బాగోపోతే వారి కొరకు ఇవ్వటానికి వాడాలి. వాడుతున్నామా? వాడుతున్నామా? అమ్మయ్య 2 ఏళ్ళు ఇచ్చింది అమ్మ, అబ్బా గట్టిగా ప్రార్థన చేసేస్తాం. మన్నాడు మళ్ళీ ఇంకా 10 రోజుల వరకు అమ్మ వైపు చూడడం, ఎందుకంటే 10 రోజుల తర్వాత కదా మరలా ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి అమ్మ గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఫస్ట్ తారీఖు జీతం వస్తుంది, ఇద్దరు జీతం వస్తుంది. ఆవిడ మళ్ళీ వెళ్తాము, ముసలి కన్నీళ్ళు కాచేసి ప్రార్థన చేస్తాము, మళ్ళీ 2 ఏళ్ళు ఇస్తారు, మళ్ళీ వచ్చేస్తాం. కాదు, యేసుక్రీస్తు వారు మనల్ని ఏర్పాటు చేసుకున్నందుకు తమ్ముడు సేవకుడిగా చేయవలసిన పని ఏంటంటే గనక కేవలము వారిని వాక్యము చేత బలపరచటమే.
మిగతా పని నీకు నాకు ఆహారం ఇచ్చే పని, వస్త్రం ఇచ్చే పని సంఘాన్ని కాదు. అదిగో పిలిచిన వాడు ఆయన ఉన్నాడు, ఆయన అడగాలి. అడగట్లేదా? అడగటం చేతకాట్లేదా? కొందరు ఏంటంటే దెయ్యాలు విడిపించడానికి వస్తే ఆ దెయ్యాలు విడిచిపోతుందంటే భూత వైద్యుడికి మళ్ళీ 5,000 ఇవ్వండి, 10,000 ఇవ్వండి అని అడుక్కుంటున్నారు. సిగ్గుండాలి. దేవుడు నీకు ఉచితంగా ఇచ్చిన దానిని ఉచితంగా పంచిపెట్టమన్నాడు. 10,000 ఇవ్వాలా, 5,000 ఇవ్వాలా? డిమాండ్. దాని బదులు ఒక చెట్టు కాడ ఏమంటే ఒక నల్లగొడ్డేసుకుని దాని మీద పురుగు అమ్మేసుకుని నేను దెయ్యాలను విడిపిస్తాను అని పెట్టుకున్నాం అనుకో, దానికంటే ఉత్తమం ఏమీ లేదు. వచ్చినోడు అందరూ కూడా డబ్బు ఇచ్చి వెళ్తారు. దేవుడు మనకిచ్చిన దాన్ని ఉచితంగా ఇచ్చారు. మార్కు 16:17 ప్రకారం అధికారం ఇచ్చారు. అధికారాన్ని నమ్ముకోవటానికి ఈరోజు సేవకుడికి సిగ్గులేదండి. అలాంటి సేవకుని చూసి మనం ఏమంటున్నామంటే కనుక, అబ్బా సేవకుడిని విమర్శించట్లేదు, ఆయన చేసే క్రియల్ని విమర్శించట్న్నాను. అర్థమైందా? గుర్తుపెట్టుకోండి, ఈరోజు ప్రతి ఒక్క సేవకుడు గుర్తుపెట్టుకోవాలి, మనము తినే ప్రతి మెతుకు మీద యేసయ్య ప్రభావం ఉన్నది, సంఘం కష్టం ఉన్నది, అనుభవిస్తున్న ఆహారము, వసతులు అన్నీ దేవుడు మనకిచ్చేటప్పుడు దేవా ఇది నీ వల్లే మాకు కలిగింది కాబట్టి ఏం చేయాలని ముందు ప్రభువుని అడగాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. అవసరమైతే ఆయన పలానోళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చేయన్నారనుకో, నువ్వు తినకుండా పట్టుకెళ్ళి ఇచ్చేయాలి. అది ఆదిమ సంఘం చేసింది. అది పోజేసి సందాలు పోజేసి ఆదివారం నాడు, బోయాజ్ గారు గుర్తుపెట్టుకోండి, ఆదివారం నాడు సంఘాలు పోజేసిన ఆ యొక్క సందాన్ని ఏం చేసేవారంటే కనుక మేను సంఘాన్ని పంపేవారు. మేను సంఘంలో అది ఏం చేసేవారంటే ఎవరైతే లేదో వాళ్ళకి ఖర్చు పెట్టేవారు. దేవుని స్తోత్రం కలుగును. ఈరోజు ఏం చేస్తున్నారు? క్రిస్మస్లు పెడుతున్నామా? ఒక 50,000 అవుతుందా? 50,000 అవుతే కనుక అమ్మా మీరు ఒక 5,000 వేయండి. అరే మీరిద్దరు వస్తున్నారా? మీ కుటుంబం అంతా కలిపి 10,000 తీసుకురండి. బోయాజ్ గారు మీ కుటుంబంలో నలుగురు వస్తున్నారు, మీరు ఎంత ఇవ్వాలి తెలుసా? వాళ్ళ 10,000 వస్తే మీరు అంతకంటే ఎక్కువ ఇవ్వాలి. లక్షలు పోగొట్టిపోతున్నాయి. మీకు ఇంకో విషయం చెప్పనా? మనం వడ్డీ ఎప్పటి నుంచి కడుతున్నామమ్మా? మనం మీటింగ్ పెట్టాం కదా, ఎప్పుడు పెట్టాం మీటింగు? పోయిన మే నెలలో పెట్టాం అమ్మా. దాని నిమిత్తం ఎంత తీసుకొచ్చాము?
20 ఏళ్ళు ఇప్పుడు కూడా కడతానే ఉన్నాం. ఎవరి మీద అన్న ఆధారపడ్డామా? ఏ ఒక్కరోజైనా ఎవరి మీద ఆధారపడలే. యేసయ్యా, ఇప్పుడు కూడా నేను అంటున్నాను, నాకు కలిగి ఉన్న అప్పులో నీ పరిచర్యకాన్ని నేను చేసిన అప్పు ఎక్కువ ఉంటే కనుక తండ్రి దాన్ని తీర్చటానికి నువ్వే నాకు ద్వారాలు తెరవ, నా వల్ల అయితే గాల అనేసి ప్రభుని అడుగుతున్నాను. ఎందుకో తెలుసా అంటే కనుక నేటికి కూడా నేను కొంత దగ్గర తెచ్చి డబ్బు దానికి వడ్డీ కూడా కట్టలేక వడ్డీ కూడా ఆగిపోతే ప్రభుని అడుగుతున్నాను, ప్రభా ఇది నీ పని నిమిత్తమే జరిగింది, కానీ నువ్వే తీర్చు. ఆయన తీరుస్తారు, ఏదో ఒక రకంగా ఏదో ఒక రూపంలో తీరుస్తాడు. దేవుని స్తోత్రం కలుగును. అంతేకాని ఎక్కడి నుండి తెచ్చేస్తారమ్మా? ఎక్కడ రెక్కాడితే డొక్కాడని వారిని యేసుక్రీస్తు వారు పిలిస్తే ఎక్కడి నుండి తెచ్చేస్తారో? ఉన్నదే ఇస్తారో, లేని దాని గురించి పీడిచ్చేసుకుని గద్దల్లా లాగేసుకుంటాకే. నేనేమో కారులో తిరుగుతాను, మీరు పాకలోనే ఉందిరు. కానీ నేను డాబాలు కట్టుకుంటాను, మీరేమో అక్కడే ఉందిరు రేకుల షెడ్లను. నేను ఏసీలో హాయిగా పడుకుంటాను, మీరు అక్కడ ఐసిరి గారిలో నా ఫ్యాన్ గారిలో పడుకుని ఉందిరు. కానీ దేవుడు అది చెప్పాడా? సంఘానికి మాదిరిగా ఉండమన్నాడు సేవకుణ్ణి. అర్థమైందమ్మా? సంఘానికి మాదిరిగా ఉండమని చెప్పాడు. మనమేం చేస్తున్నామంట? పీడించుకుని తినేవారిగా మారిపోతున్నాం. కాబట్టి సేవకులుగా ఇలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి దక్షిణ భాగం ఇవ్వండి అనేది అప్పుడు వాక్యం సెలవిస్తుంది. దేని కొరకు ఇవ్వాలి, దేని కొరకు ఖర్చు పెట్టాలి అనేసి ఓ లేఖనాలు చదువుతూ మనకు అలవాటేగా. లేఖనాలు బట్టి అవి ప్రశ్నించాలా? ఏమండి, ఆదిమ సంఘములో ప్రశ్నలు వచ్చే నువ్వు అడుగుతున్నావంటే కనుక దేని కొరకు అడుగుతున్నావో సమాధానం చెప్పాలి. ఈరోజు ఏమీ లేదు, మా అయ్యగారండి అందులో వాక్యం చెప్తున్నారు కదండి, దానికి 20 ఏళ్ళు అవుతాయి అంట, అందుకని 20 ఏళ్ళు ఇచ్చానండి, ఆశీర్వదించబడ్డాను. పక్కోళ్ళు సహోదరులు ఆకలితోటి పత్తుంటారు, వాళ్ళకి 10 రూపాయలు పెట్టి ఎదురైనా ఏదో రోజు నాన్న రొట్టి తెచ్చిచ్చారా? ఎక్కడో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి 10 ఏసేలు 20 ఏసేలు వేస్తావా? అదే ప్రేమ. టీవీలో నిన్ను గురించి ఘనత చెప్పాలనా? దేవుని స్తోత్రం కలుగును కాక. వద్దు, ఇది ఎవరి సంఘం అంట? దేవుని సంఘం. దేవుని సంఘంలాగానే చూడండి. ఇలాంటి విషయాలు ఎప్పుడూ కూడా తేవద్దు. మీరు ఇవ్వాలనే ఆలోచన ఎవరు కలిగిస్తే వస్తుందంట? ఆయన ఇమ్మంటేనే ఇవ్వండి, లేని పక్షంలో ఇవ్వవసరం. మీకున్న దాన్నే రూపం అంటే రూప తీసుకొచ్చి దేవుని సన్నిధిలో అంతేగాని ఆదివారం నాడు 50, 10 దాని బదులు సులభ కాంప్లెక్స్ పెట్టుకుంటే 5 రూపాయలు దాన్ని 10 రూపాయలు పెట్టుకుని అక్కడ బస్ స్టాండ్లో అడుగుతున్నారు. 5 రూపాయలని రాశారు, 10 రూపాయలు తీసుకుంటున్నారు. అది పెట్టుకుంటాం బెటర్ తమ్ముడు, సులభ కాంప్లెక్స్ పెట్టుకుంటాం మంచిది. ప్రార్థన మానేసేసి, బలిపీఠం ఎక్కడ మానేసి, బైబిల్ పక్కన పెట్టేసేసి ఇలా కానుకల గురించి, ఇలా దక్షిణ భాగాల గురించి మాట్లాడే ఏ సేవకులైనా దేవుని చేత నింద మోపబడిన వారైతారు. గుర్తుపెట్టుకోండి, దేవుడు మనకు అది చెప్పట్లా. మంచి సేవకుడిగా, మంచి సంఘపు బోధకుడిగా విశ్వాసులని మంచితనములోను, ప్రేమలోను, అనురాగములోను, ఆప్యాయతలోను అనుకువగా పెంచమని సంఘాన్ని అప్పచెప్తే, నాకు తెలుసు నువ్వు దైవజనుడు, నన్ను మండిపోతుంది. ఎందుకో తెలుసా తమ్ముడు? గుర్తుపెట్టుకో. ఒకవేళ నేను లేకపోవచ్చేమో కానీ మాటలు గుర్తుండాలి తమ్ముడు. చాలా జాగ్రత్త. రాబోతున్న కాలంలో బోయాజ్ గారు, ఏ విషయంలో అయినా మీరు బలిపీఠం ఎక్కి వాక్యం చెప్పేటప్పుడు మీరు నేర్చుకోవాల్సింది ఒకటే, ఏ ఒక్కటి మీరు మనుషుల్ని అడక్క దేవుణ్ణి అడగటం మొదలు పెట్టండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏ ఒక్కటి సంఘాల మీద ఆధారపడక దేవుని మీద ఆధారపడితే ఆయనే చేస్తాడు. దేవుని స్తోత్రం. చేయడాయన పిలిచిన వాడు చేయడాయన నమ్మదగిన వాడు కదా, మనుషుల కంటే గొప్పవాడు కదా, మనకు చేసేవాడు నిత్యత్వంలో ఉన్నవాడు కదా. అడిగిన దానికంటే నువ్వు ఊహించిన దానికంటే ఎక్కువగా చేయగలిగిన వాడి దగ్గరికి వచ్చి ఆధార. దేవుని స్తోత్రం కలుగును గాక. సంఘాన్ని నీకు నాకు ఇచ్చింది దాని గురించి కాదు తమ్ముడు. ఇవ్వకపోయినా దేవుని స్తోత్రం, ఇచ్చినా దేవుని స్తోత్రం. దేవుని స్తోత్రం కలుగును గాక. నేటి వరకు కూడా ఒకవేళ ఎవరన్నా ఇస్తానంటే కనుక ఆ పరిస్థితిని బట్టి నేను ఎంతో ఇబ్బందితో తీసుకుంటాను, కానీ నాకు వద్దు అనే మాట చెప్తాను ముందు. ఎందుకంటే కనుక బలవంతంగా వద్దు అనే మాట వస్తుంది. ఎందుకంటే కనుక వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ బాధల్లో ఎత్తా ఉంటారు. ఒక ఆవిడ మేము వెళ్ళినప్పుడు అప్పు తీసుకొచ్చేస్తా ఉన్నది. పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పు తీసుకొస్తే ఇస్తా ఉన్నదమ్మా. నేను అన్నాను, నీవే బాధలో ఉన్నావు, పక్కింటికి వెళ్ళి ఎందుకు తీసుకొచ్చి ఇచ్చావమ్మా? నా పేరట్టును వచ్చి వాళ్ళకి చెంబుడు మంచిలు ఇచ్చినా
ఇచ్చినా.
ఆశీర్వాదం వస్తుందా అన్నాడా? 1000 రూపాయలు అప్పు తెచ్చమ్మన్నాడా? ఈరోజు సేవకులు ఏం చెప్తున్నారు తెలుసా అంటే కనుక టీవీ ప్రోగ్రాంలు చేయండి అంటే 10,000 20,000 అప్పులు తెచ్చి ఇచ్చేస్తున్నారండి. ఈ అప్పు కట్టుకోలేక ఈ అప్పుల్లో ఉంటున్నాడు. ఏమో ఏటంట స్కానర్ పెట్టేశారు ఈ మయ్యాన్ని. మీరు ఏమైనా చెయ్యాలనుకుంటే కనుక స్పాన్సరింగ్ దీన్ని స్కాన్ చేయండి మా పరిచర్య కొరకు. నీ పరిచర్య కొరకు పిలిచిన వాడు ఆయన చేస్తాడు, ఏం చేయాలో. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని నామానికి మేము కలుగును గాక. ఆమేన్. చాలా జాగ్రత్త బోయజ్ గారు. ఎవరు ఏదైనా కానీ ఎవరి మాట గుర్తు రావాలంట? క్రీస్తు మాట తప్ప సేవకుడి మాట అసలు గుర్తు రాకూడదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇచ్చేవాడు ఆయన.